రవి గారు నమస్తే సార్.
నమస్తే varma గారు.
సార్, యుద్ధం వచ్చేసినట్టేనా? సైన్యం పూర్తి ప్రిపరేషన్లో ఉందా? భారతీయులందరి నోటంట వస్తున్న మాట ఇది. చాలామందికి ఇది ప్రశ్నలుగా ఉన్న అంశం, ఏం జరుగుతుందని.
అంటే ఖచ్చితంగా మొన్న నరేంద్ర మోదీ ప్రధానమంత్రి గారు బీహార్ మధుబని దాంట్లో ఆయన అన్న ఒక ముఖ్యమైన మాట ఏంటంటే, we will wipe out that land of terror అన్నాడు ఆయన. ఆ టెర్రరిస్టు గడ్డను భూమండలం మీద లేకుండా మేము తుడిచేస్తాం అన్నాడు. ఫస్ట్ హిందీలో మాట్లాడుతూ మధ్యలో ఈ ఒక్క మాట ఇంగ్లీష్లో చెప్పాడు. సో ఆ గడ్డను తుడిచేస్తాము అన్నటువంటిది చాలా పెద్ద మాట కదా. రెండోది ఊహించని స్థాయిలో జరుగుతుందని. మూడోది ఆక్రమిత కాశ్మీర్ గురించి కూడా అసలు ఇక్కడ ఉండబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఆక్రమిత కాశ్మీర్ని కూడా మేము విముక్తి చేస్తాము అన్న పద్ధతిలో కూడా ఆయన మాట్లాడారు. సో ఇంకా తర్వాత వరుసగా తీసుకున్నటువంటి స్లూ ఆఫ్ మెజర్స్, వరుస చర్యలు తీసుకుంటే మనం నిన్న చర్చించినట్టు సింధు నది జలాలు ఆపటం కానీ, వీసాలు రద్దు చేయటం కానీ, ఉన్న ఫలానా ఇంకెవరు రావడానికి వీలు లేదని ప్రకటించడం కానీ, ఇవన్నీ చాలా చాలా అసాధారణమైన చర్యలు. దీనికి సమాంతరంగా మీరు గమనిస్తే ఆపరేషన్ ఆక్రమణ్ అనేది ఐఏఎఫ్ చేస్తుంది. ఐఏఎఫ్ ఆపరేషన్ ఆక్రమణ్, దానికి వాళ్ళు పెట్టుకున్న పేరు ఆపరేషన్ ఆక్రమణ్. ఇంతవరకు భారతదేశం ఎప్పుడు ఏ దేశం ఆక్రమించలేదు, కానీ మా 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 ప్రాంతం మేము విముక్తి చేసుకుంటాము అనే ఒక భావన. ఐఏఎఫ్కు ఉన్న ప్రాధాన్యత ఏంటంటే ఇప్పుడు ఉగ్రవాదులను ఏరివేయటం ఇవన్నీ అనేది తీసుకున్నప్పుడు ఆ చెట్లు తుప్పలు లేకపోతే కొండలు అక్కడంతా కూడా ఐఏఎఫ్ ఎయిర్ ఫోర్స్ అనేది కీలకమైన పాత్రలోకి వచ్చేస్తుంది. కాబట్టి ఎయిర్ ఫోర్స్ ఆపరేషన్ ఆక్రమణ చేయటము, అలాగే మిసైల్ క్షిపణి విధ్వంసకాది అక్కడ పేల్చటము, ఇవన్నీ కూడా చాలా స్పష్టమైన సన్నద్ధతను సూచిస్తున్నాయి. దానికి తగినట్టుగా ఇండియన్ ఆర్మీ చీఫ్ కూడా అక్కడికి వెళ్ళారు. ఈరోజు ఆయన కూడా వెళ్ళి అక్కడ పర్యటిస్తున్నారు.
అవును.
మీరు గమనిస్తే బరసాత్ అనే చోట ఆ ఉగ్రవాద ఇల్లు పేల్చేయడము, ఆసిఫ్ అనే అతనిది, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా వేడి పెంచడమే కాదు బాగా తారాస్థాయికి తీసుకుపోతున్న నేపథ్యం కనిపిస్తుంది. varma, దీంట్లో రెండో వైపు నుంచి మీరు చూస్తే యుద్ధం అనే మాట భారతదేశం వాడలేదు, కానీ పాకిస్తాన్ వాడింది. కాబట్టి వాళ్ళు అయితే మా సైన్యం హై అలర్ట్గా ఉంది అది ఇది అంటున్నారు. నిజానికి ఈ వచ్చి దాడి చేసిన ఉగ్రవాదులు వీళ్ళు సైన్యంలో వాళ్ళే, ఇంటర్నీలు శిక్షణ పొందుతున్న వాళ్ళే ఈ వేషాల్లో వచ్చారు, ఈ పేరుతో వచ్చారు. లష్కర్ ఏ తోయిబా వాళ్ళు కూడా మాది అని వాళ్ళు కూడా క్లెయిమ్ చేస్తున్న ఈ నేపథ్యం. ఇవన్నీ చూసినప్పుడు ఇరుపక్షాలు కూడా ఒకరు ఒకందుకు ఒకరు ఇంకొకందుకు, మేము ప్రశాంతంగా ఉంటే మా మీద అనవసరంగా మా దేశంలోకి వచ్చి కుట్ర చేస్తున్నారు, అమాయకులైన వీళ్ళని చేస్తున్నారు.
అవును.
ఇది కూడా ఎందుకు చేస్తున్నారు? కాశ్మీర్ జీవనాడి టూరిజం. ఇప్పటికిప్పుడు పరిశ్రమలు అవి ఇవి ఏమీ రాలేదు. సో టూరిజం పుంజుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఎప్పుడైతే మినీ స్విట్జర్లాండ్ అని పిలువబడే ఈ పహల్గామ్కు టూరిస్టులు చాలా బాగా వచ్చి చేశారో అది టూరిజం రివైవల్, పునరుద్ధరణ అనేది స్పష్టంగా కనపడింది. జూన్లోనూ అమర్నాథ్ ఇది మొదలవుతుంది.
అవును.
కాబట్టి కాశ్మీర్ ప్రజలు అలాగే కష్టాల్లో ఉండాలి.
అక్కడ వాతావరణం మెరుగుపడకూడదు. టూరిస్టులు వస్తే సందడి పెరుగుతుంది, భద్రత పెరుగుతుంది.
అంటే వాళ్ళు చేసిన తప్పేంటి, వాళ్ళు చేసిన పాపం ఏంటి సార్ కాశ్మీర్ ఎలా ఉండడానికి?
ఎవరు వాళ్ళదేం లేదు. కాశ్మీర్ అనేది భారత పాకిస్తాన్ల మధ్యలో దాన్ని ఒక ఇదే కదా. దేశం స్వతంత్రం పొందుతుండగానే పాకిస్తాన్ మొదటి దాడి కాశ్మీర్ మీదే జరిగింది. అప్పుడు షేక్ అబ్దుల్లా వాళ్ళందరూ ఇటే నిలబడి కాపాడారు.
అవును.
కాబట్టి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థ పునరుద్ధరణ, అక్కడ ప్రభుత్వం ఏర్పడటం, ఇవన్నీ వాళ్ళు ఏమాత్రం దీన్ని సహించే పరిస్థితి లేదు. టూరిజం పునరుద్ధరణ జరగకుండా దాన్ని అడ్డుకోవాలి. కొంతమంది టూరిస్టులను చంపేస్తే మళ్ళీ టూరిస్టులు రారు. టూరిస్టులు రానప్పుడు అక్కడ పరిస్థితి ఉంటుంది. దీనికి తగినట్టే నిన్న అఖిలపక్ష సమావేశం, అది మళ్ళీ మనం విడిగా మాట్లాడతాం అనుకోండి, ఇది కొంతకాలంగా లేదు వాడుకలో, దాన్ని నిన్న హఠాత్తుగా తెరిచారు. ఇలా దీన్ని తెరుస్తున్నారన్న సమాచారం ప్రభుత్వానికి లేదు, రక్షణ శాఖ వాళ్ళకు కూడా అంతగా తెలియదు. వాళ్ళకైతే అదే పనిలో ఉంటారు కాబట్టి అది వాళ్ళు తెలుసుకొని అది వచ్చి దాడి చేశారు. ఇంతకు నేను అనేది ఏమంటే, పాకిస్తాన్ ప్రభుత్వం అధికారికంగా నదీ జలాల ఒప్పందం నిలిపేయడం అంటే యుద్ధం ప్రకటించినట్టే అంది. అంటే భారతదేశం యుద్ధం ప్రకటించింది అని పాకిస్తాన్ ప్రకటిస్తుంది. దీని అర్థమేంటి? అంటే మా ప్రిపరేషన్స్, మా స్పందన ఆ స్థాయిలో ఉంటాయని పాకిస్తాన్ చెప్తుంది. సో పాకిస్తాన్ చాలా స్పష్టంగా కయ్యానికి కాలు దువ్వి అగ్నిగా ఆజ్యం మొదలుపెట్టిందే వాళ్ళు భారతదేశాన్ని సాగుగా చూపి. మూడో అంశం ఒకటి ఉంది, భారతదేశం సస్పెండ్ చేస్తున్నాము అంది, దీన్ని తాత్కాలికంగా పక్కన పెడుతున్నాము, రద్దు చేస్తున్నాము అనలేదు, పక్కన పెడుతున్నాము.
రద్దు చేసిన కాదు.
వీసాలు రద్దు చేశారు, రాకపోకలు రద్దు చేశారు, కానీ దీన్ని సస్పెండ్ చేస్తున్నాం, అమల్లో ఉండదు అని. కానీ పాకిస్తాన్ ఏం చేసి సిమ్లా ఒప్పందాన్ని మేము రద్దు చేస్తున్నాము. సిమ్లా ఇంతవరకు భారతదేశానికి వాళ్లకు మధ్యలో ఉన్నది ఒకటే సిమ్లా ఒప్పందం. సిమ్లా ఒప్పందం కూడా ఏంటి, ఇరు దేశాలు తమ సమస్యలను, వివాదాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాలి, మూడో దేశానికి చోటు ఇవ్వకూడదు అని. కానీ ఎప్పుడైతే మీరు సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేశాము అని అంతర్జాతీయ స్థాయిలో మీరు ప్రకటిస్తున్నారో, ఇంకేమాత్రం మేము సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకుంటాము అన్న గత అవగాహన మీరు పూర్తిగా తిరస్కరిస్తున్నారు. మూడో దేశం కూడా రావచ్చు, మూడో దేశం కూడా దీంట్లో భాగం కావచ్చు అని మీరు ఆహ్వానిస్తున్నారు. సో పరోక్షంగా పాకిస్తాన్ సైనిక ప్రభుత్వం, ఆ సైనిక దళాల ప్రధాన అధికారిగా ఉన్న జనరల్ మునీరు, వీళ్ళందరూ కూడా పూర్తిగా కాల్దువే, రెచ్చగొట్టే, చిచ్చుపెట్టే ధోరణులు వాళ్ళు పెంచుతున్నారు. కానీ వాళ్ళకి వేరే ఆ దేశంలో ఉన్న అంతర్గత సంక్షోభం నుంచి బయటపడడానికి అవకాశం దొరికితే సైన్యం స్వాధీనం చేసుకుంటుంది.
అవును.
మీరు చూడండి, కార్గిల్ ఇట్లాంటివి వచ్చినప్పుడు కూడా భారతదేశంలో కూడా ఎన్నికలు జరుగుతున్నప్పుడు రాజకీయాలు వేడివేడిగా ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ చేస్తారు. ఈ పేరుతో సైన్యం ఇప్పటికి ఉన్న షరీఫ్ అని వాళ్ళ సోదరుడు ఎవరో ఉన్నారు, ఇతనే చాలా బలహీనుడు ఇప్పుడున్న ప్రధానమంత్రి. సో ఇప్పుడు ఇలాంటప్పుడు వాళ్ళు దీన్ని భారతదేశంతో వస్తున్న ముప్పు అన్నదాన్ని సాకుగా చూపించి సైనిక పాలనకు వాళ్ళు వెళ్ళిపోతారు. అది సాధారణంగా జరుగుతుంది.
సార్, పాకిస్తాన్ అసలు నిలబడగలదా భారత్ తోటి?
అంటే మీరు నిలబడగలదా అంటే చిచ్చు పెట్టడానికి ఏముంది, ఇప్పుడు యుద్ధం చేయడానికి వేరే విషయం కానీ ఇప్పుడు ఇది యుద్ధమా, ఇది ప్రాక్సీ వార్ అంటారు, ఇది ముసుగు యుద్ధం, దొంగ యుద్ధం, ఇది యుద్ధం కాదు. ఇది ఇలాంటి వాళ్ళు అంటున్నారు అంటే రెచ్చగొట్టి భారతదేశం ఏదైనా చేస్తే మళ్ళీ దాని మీద వెళ్ళి ఫిర్యాదు చేసి ఇవన్నీ కుయుక్తులు కదా ఒక పద్ధతిలో.
అంటే యుద్ధం ప్రకటించినట్లేని వాళ్ళు అంటున్నారు కదా.
ఆఖరికి మీరు చూడండి, మాకు సంబంధం లేదు, ఒక నిజంగా సంబంధం ఉండకపోతే వాళ్ళ స్పందన వేరుగా ఉండేది కదా. ఇంకొకటి, ఆ దేశం యొక్క ఉప ప్రధానమంత్రి ఇషాక్ షా ఏదో ఉన్నారు. ఆ రోజున వచ్చి కొంతమంది స్వాతంత్ర యోధులు టూరిస్టులను కాల్చి చంపారంట. అంటే ఇక్కడ చంపిన మొన్న రెసిస్టెన్స్ ఫ్రంట్ TRF లేదా వాళ్ళ వెనుకున్న లష్కర్ తోయిబానో వీళ్ళు స్వాతంత్ర యోధులు అని ఆయన ఈ రోజున వర్ణిస్తున్నాడు, నిన్న వర్ణిస్తున్నాడు. ఆఖరికి పాకిస్తాన్ మాజీ క్రికెటర్ ఆయన కటారియా అని, డేనిష్ కటారియా, అతను కూడా భరించలేక ఇది ఘోరంగా ఉంది, బాధ్యతారహితంగా ఉంది, ఉప ప్రధాని స్థాయిలో ఇప్పటికైనా మీరు దిద్దుకోకపోగా వాళ్ళ స్వాతంత్ర పోరాటం చేస్తున్న వాళ్ళుగా చెప్తున్నారని ఆయన అంటున్నాడు. కాబట్టి నేను చెప్తున్న వీటి అన్నిటి సారాంశం ఏమంటే, ఏ విధంగా చూసినా పాకిస్తాన్ ప్రభుత్వము, నామకార్థంగా ఉన్న ప్రభుత్వము, సైన్యము కుట్ర ధోరణులు కొనసాగించడానికి, ఇంకా చిచ్చు పెంచడానికే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ ఏజెంట్లు ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఏమేమి జరుగుతుంది, వాళ్ళ పథకాలు ఏమున్నాయి అన్నది మనం ఇంకా చూడాల్సి ఉంటుంది. కాబట్టి భారతదేశం చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. అందుకే నిన్న అఖిలపక్షం జరిగినప్పుడు కూడా ఒకందు సంతోషించాలి. కాశ్మీర్లో అఖిలపక్షం ముఖ్యమంత్రి జరిపింది, కేంద్రంలో జరిపిన అఖిలపక్షం రాజ్నాథ్ సింగ్ జరిపింది. ఇద్దరు కూడా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు మనం కలిసి ఎదుర్కోవాలి అని చెప్పారు. కాకపోతే ఆ క్రమంలో ప్రశ్నలు కూడా వేశారు. భద్రత అన్నది ఇప్పుడు కాశ్మీర్ భద్రత పూర్తిగా అమిత్ షా చేతిలో ఉంది.
అవును.
ఎంత అంటే అమిత్ షా జరిపే సమీక్ష సమావేశాలకు ఒమర్ అబ్దుల్లాని కూడా రానివ్వరు, ముఖ్యమంత్రి కూడా వెళ్ళాడు, గవర్నర్ ఉంటే వెళ్ళేవాడు. ఇప్పుడు గవర్నర్ కూడా ఆ మధ్య జరిగినట్టుంది. అంటే పూర్తిగా కేంద్ర హోంశాఖ అధీనంలో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే కేంద్రపాలిత ప్రాంతం కదా, ఢిల్లీలాగా ప్రత్యక్షంగా కనబడకపోయినా మామూలుగానే సాయుధ బలగాలు ఇవన్నీ నడుస్తుంటాయి.
అవును.
ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతంగా చేసిన తర్వాత పూర్తిగా కేంద్రం అధీనంలో ఉంది కదా, మీకు తెలియదు అంటే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, స్థానికంగా అక్కడ ఉన్న బాధ్యులు మాకు కొంత భద్రతా వైఫల్యం ఉంది, చాలా రోజులుగా మేము పాక్ కుట్రలు వీటి గురించి చెప్తూ వచ్చాము, జరిగింది. కానీ ఆ స్థలంలో ఆ మినీ స్విట్జర్లాండ్ అని పిలిచే ఆ బైసరన్ వ్యాలీ, దాన్ని తెరుస్తున్నారని, అక్కడికి కూడా అనుమతిస్తున్నారని తెలీదు మాకు.
ఓకే.
అక్కడే కాపు కాచారు వాళ్ళు, దాని మీదే పెట్టారు, దాని మీదే వేగంగా వచ్చి చేశారు. అక్కడ మనం జరిగిన ఘటనలన్నీ కూడా చూసాం. కాబట్టి చాలా తీవ్రమైనదే యుద్ధ భేరీలు పరోక్షంగా మోగించడం అయితే జరుగుతుంది. varma, ఇంకొకటి ఏమంటే 60వ దశకం తర్వాత 65, 67, 72 3 సార్లు యుద్ధాలు జరిగాయి మనకు. కానీ ఆ తర్వాత స్వభావం మారింది, ఆయుధాలు మారాయి, దేశాల ఎత్తులు పై ఎత్తులు ఇవన్నీ కూడా పెరిగాయి. ఇవన్నీ అయిన తర్వాత ఏం చేశారంటే లిమిటెడ్ వార్ అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది. పరిమిత యుద్ధం, యుద్ధమే, యుద్ధ వాతావరణం ఇదంతా వస్తుంది, సైన్యాలు వస్తాయి, వ్యూహాలు వస్తాయి, దేశ అన్నీ జరుగుతాయి. ఇప్పుడు కార్గిల్ వార్ ఇది ఒకటేమో ప్రాక్సీ వార్, రెండోది అది లిమిటెడ్ వార్ కూడా.
అవును.
కానీ మీకు తెలుసు కదా, కార్గిల్ వార్ కూడా వాజ్పేయి ప్రభుత్వం ఉన్నప్పుడు అవిశ్వాస తీర్మానంతో ఓడిపోయినప్పటికీ అది ఏడాది పాటు కొనసాగి ఆ యుద్ధాన్ని ఎదుర్కొని కార్గిల్ హీరోస్ ఇవన్నీ కూడా మనం అప్పుడు చూసాం.
అవును.
కాబట్టి పరిమిత యుద్ధం అనే ఒక కాన్సెప్ట్ను పాకిస్తాన్ సైన్యమే కాదు, కొన్ని ప్రభుత్వాలు దాన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటాయి. పరిమిత యుద్ధం వస్తే సంక్షోభాలన్నీ పక్కకు నెట్టేయచ్చు, అవతల వాళ్ళ మీద రెచ్చగొట్టవచ్చు, బాగా దేశాల నుంచి తమకు అనుకూలమైన వాళ్ళ దగ్గర నుంచి నిధులు ఇవన్నీ కూడా రాబట్టవచ్చు. సో ఇన్ని పథకాలు ఈ లిమిటెడ్ వార్ అనే దాని మీద ఉంది. సో పాకిస్తాన్ ఏదో పాక్షికమైన, పరిమితమైన, అమానుషమైన క్రీడ దేనికో సిద్ధమైంది అన్నది చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
సార్, మతపరంగా మాట్లాడి నువ్వు ఏ మతం అని చెప్పి కాల్చడం అన్నది.
varma అలా అడిగిన వాడు కానీ ఇలా పోయినవాడు కానీ వాళ్ళని మనుషులుగా చూద్దాం. వాడు అమానుషుడు, వాడు కుట్రండి. వాడు ఇక్కడికి వచ్చి ఓ చోట కులము, ఓ చోట మతము, ఓ చోట దేశము, ఓ చోట ఇంకోటి, ఆ విధంగా అసలు వాడు భారతదేశాన్నే శత్రువుగా చేశాడు అంటుంటే భారతదేశం వాడి టార్గెట్. భారత్ అనేది ఒక శక్తిగా ఉండకూడదు అనేది వాడి ఉద్దేశం.
అవును.
వాడు భారతదేశంలో ఒక పెద్ద మతమే అనుకో, హిందూ మతమే, 90% హిందువులే ఉన్నారు అని ఓకే. అంత మాత్రాన వీళ్ళనే చేశారంటే వాళ్ళని చేయలేదంటే అది కూడా పొరపాటే. వాడేదో ముస్లింలకు స్నేహితుడు, వాడేదో సిక్కులకు స్నేహితుడు, అదంతా వాటి వాళ్ళ యొక్క మృత్యుక్రీడ, వాళ్ళు మృత్యు బేహార్లు. నేను నిన్న చూస్తున్నా, మీకు నిన్న చెప్పాను, ఆ పోనీ రైడర్ ఆదిల్ తండ్రి చెప్తున్నాడు, మేము పొద్దున పోయాడు, మా అబ్బాయి వస్తాడని చూస్తున్నాం. వాడు పోనీ రైడర్, వాడు అవతలాడి దగ్గర నుంచి తుపాకీ లాక్కొని అవతల పడేసి తను గుళ్ళకు బలైపోయాడు. ఉదాహరణకు వీడి పేరు ఆదిలే, ముష్కరుడు, ఆడి పేరు కూడా ఆదిలే. వాళ్ళ నాన్న నేను మా అబ్బాయి రానందుకు చాలా గర్వ, వాళ్ళ నాన్న అంటున్నాడు, ఆ అబ్బాయి అంటే ఏదో ఆవేశంలో అనుకో, వాళ్ళ నాన్న కూడా నేను గర్వపడుతున్నాను మా అబ్బాయి ఇలా వాళ్ళ ప్రాణరక్షణ కోసం తన ప్రాణాలు అర్పించినందుకు, that is India అంటున్నా నేను.
నేను చెప్తుంది ఏంటంటే భారతదేశం అనేది ఎటువంటిది అంటే ఇక్కడ మిగతా విషయాలు ఎలా ఉన్నా నా కొడుకు అంత చిన్న పిల్లోడు, మేము వాడు వస్తాడని చూస్తున్నాము, ఇవన్నీ జరిగాయని మేము పిలిపించాము. ఇదిగోండి, I am proud of my son.
హ్మ్.
సరే, ఇది నిజంగా మానవత్వానికి సంబంధించిన గొప్ప ఉదాహరణ కాబట్టి నేను చెప్తున్నాను.
అవును.
కొంతమంది వాళ్ళ కుట్రలో పడినట్టే దీన్ని మత కోణంలో చూస్తే I am proud of my son who took bullets to save lives of tourists, says Adil's father. I'm very proud of my son Farzada Adil Shah, a horse rider who took bullets and laid down his life to save the lives of tourists. These are the words of young man's father, Syed Haider Shah, as he mourns his death. కొడుకు కోసం ఏడుస్తున్నాడు. Adil, a horse rider, took 3 bullets. 3 బుల్లెట్లు తిని అతను చనిపోయాడు. 25 మంది టూరిస్టులు అతని దగ్గర అప్పుడున్నారు. వాళ్ళు చాలామంది కాపాడబడ్డారు అతను ఆ తుపాకీ లాగేసేసరికి. If I am alive today, it is because of the pride that I feel for my son for sacrificing his life to save the tourist. He was young and very handsome, and I too would have died after seeing him dead. అంటే వాడు చనిపోయాక నిజంగా నేను బతకలేను, కానీ నా కొడుకు ఇంత గొప్ప పని చేయడానికి ప్రాణాలు అర్పించాడే,
అవును.
బతికి ఉండాలి, ఇలాంటి వాటిని ఎదుర్కోవాలన్నది నన్ను నిలబెడుతుంది. మా బతుకు తెరువేంటో తెలీదు, వాడు రోజు 300 తెస్తే మేము దాంతోనే బతికేవాళ్ళం అని నేను ఇక్కడ అంటుంది మీ ప్రశ్నకు.
హ్మ్.
కాశ్మీర్లో అన్ని పార్టీలు, కాశ్మీరీలు పూర్ కాశ్మీర్ వాళ్ళ గురించే కదా ఈ దిగులంతా.
అవును.
కొన్ని చిన్న తేడాలు ఉన్నా 370 ఉండటం ఉండకపోవటం లాంటి పెద్ద తేడాలు ఉన్నా కానీ ఇంకా ఆందోళనకరమైంది. చూడండి వార్త, కాశ్మీరీ స్టూడెంట్ హరాస్డ్.
హ్మ్.
ఇవన్నీ నేను ఏమి ఇన్వెస్టిగేషన్ కూడా కాదు, పత్రికల్లో చాలా సాధారణంగా వస్తున్న వార్తలే మీకు చెప్తున్నాను.
సార్.
కాశ్మీరీ స్టూడెంట్స్ని హరాస్ చేసి ఏమన్నా ఉందా అంటే ఒక emotional take over. Kashmiri students harassed, abused and insulted in Himachal and Punjab. So వాళ్ళందరూ వెళ్ళి అది పెట్టుకుంటే వాళ్ళు చెప్పారు, the association of Kashmir national convener Nasir Kamulla alleged that they have received distress calls from Kashmiri students from Indore, Himachal Pradesh, Punjab and several other places. కాబట్టి నేను మీతో అనేది ఏంటంటే తప్పకుండా ముస్లిం ఛాందసాన్ని రెచ్చగొట్టాలనే కుట్ర ఉంది.
హ్మ్.
పాకిస్తాన్ పునాదే అది. లేకపోతే ఈ మునీర్ అనేవాడు వాడు హఠాత్తుగా జిన్నాన్ గురించి ఎందుకు మాట్లాడాడు మొన్న?
అవును,
టూ నేషన్ థీరీ ఎందుకు మాట్లాడాడు? ఇప్పుడు అసలు ఏమన్నా దానికి ఏమైనా సంబంధం ఉందా అంటే, భారతదేశంలో ఈ వక్ఫో ఇంకొకటి వచ్చినప్పుడు, కొన్ని సమస్యలు వస్తున్నప్పుడు దాన్ని తమ దేశానికి లింక్ చేసుకోవాలన్నది వాళ్ళ కుట్ర.
సందర్భం లేదు.
సో పాక్ ట్రాప్ అనేది మనం స్పష్టంగా గుర్తించగలిగితే, ఇదిగో ఇలాంటి సాంప్రదాయాలు భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు ఎవరైతేనే మానవులు అన్నట్టుగా అది ఉంటే మనం నిలబడతాం.
అవును.
సో భారతదేశంలో మొదటి మహావీర చక్ర తీసుకున్నవాడు ముస్లిం varma. చెప్పాలంటే చాలా ఉన్నాయి ఇప్పుడు, అది నా నా ఇతివృత్తం అది కాదు.
అవునండి,
It's a trap, it's a trap అంతే. వాడు ఎవరినైనా చంపేస్తాడు. ఇప్పుడు కాశ్మీరీలో అంత కష్టాలు పడే వాళ్ళంతా, వాళ్ళలో 80% ముస్లిమ్సే కదా. ఈ చర్యల వల్ల కష్టపడేది వాళ్ళే కదా. ఇప్పుడు 15,000 మంది, 1500 మంది కాశ్మీరీలను నిర్బంధంలోకి తీసుకున్నారు ప్రశ్నించడానికి. సాయుధ బలగాల అదుపులో 1500 మంది కాశ్మీరీలు ఉన్నారు. వీళ్ళని రోజు ప్రశ్నిస్తున్నారు, వాళ్ళు ఎవరు, ఎలా వచ్చారు. తప్పకుండా ఈ నిందితుల్లో ఒకడు స్థానికుడు ఉన్నాడని చెప్తున్నారు. ఎప్పుడు బ్లాక్ షిప్ అమ్ముడుపోయే బాబ్తే ఎప్పుడు ఉంటారు కదా. కాబట్టి ఇప్పుడు ఎలా కాశ్మీర్ను కాపాడుకోవాలి, భారతదేశ ఇది ఎలా నిలబెట్టుకోవాలన్నది దేశానికి ఉన్న ఒక పెద్ద సమస్య.
సవాల్.
కాశ్మీర్కు యుద్ధమే కావాలి, I మీన్ పంజాబ్ పాకిస్తాన్కు యుద్ధమే కావాలి, కల్లోలమే కావాలి.
అవును
వాడికేం పోతుంది, మీ పెద్ద దేశము అన్నీ ఉన్నది ఇక్కడ కదా.
అవును.
కాబట్టి ట్రంప్ కూడా మద్దతు ఇచ్చాడని ఇప్పుడు ఎవరో చెప్తున్నారు, ట్రంప్ మనతో ఉంటాడు ఇలాంటివన్నీ. కానీ మీరు ఇలాగే ఇంకో పేపర్ ఉంది, నేను ఇప్పుడు మీకు చూపించట్లేదు. వాడు తీసుకొచ్చిన ఆయుధాలే కాదు, ఇవన్నీ కూడా వాళ్ళ ప్రపంచ వ్యూహంలో రకరకాలైన జరుగుతున్నాయి అనేక చోట్ల. ఇప్పుడు గాజాలో ఒకటి జరుగుతున్నట్టే, ఇంకో చోట ఇంకోటి జరుగుతున్నట్టే, వర్ధమాన దేశాల్లో ఇలాంటివి జరగాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకని అంటే వాళ్ళ టారిఫ్ వార్ నుంచి, వాళ్ళ ఆర్థిక దీని నుంచి దృష్టి మళ్ళించడానికి.
ఓకే
అని ఓకే, మోదీతో మాట్లాడాడు, అమెరికా మనతో ఉంటుంది, అటు పోదని నమ్ముతున్నారు. మనం దానికి తప్పకుండా ఆశించాలి. కానీ భారతదేశం అయితే టఫ్ స్టాండ్
సార్.
తీసుకుంది. బట్ ప్రతిపక్షాలు అడిగినట్టుగా ఎందుకు ఈ వైఫల్యాలు పదే పదే జరుగుతున్నాయి? అప్పటి నివేదిక కూడా ఇంకా రాలా. వాజ్పేయి ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన ల్యాబ్స్కి సంబంధించిన నివేదిక కూడా ఇప్పటికీ ఇంకా అనేక అంశాలు రాలేదు. అలాగే పుల్వామా అంటాం మనం.
పుల్వామా.
పుల్వామా ఎందుకు జరిగింది అంటే ఏ శక్తులు, ఏ కుట్రలు, దీని వెనకుండే పెద్ద పెద్ద కుట్రలు ఏంటి, అది బయటికి రావాల్సిన అవసరం మటుకు ఉంది.
అవును
కాబట్టి దేశం దిగ్భ్రాంతి చెందుతుంది, అందులో సందేహం ఏం లేదు. మన దుఃఖంలో, మన విచారంలో ప్రపంచం పాలు పంచుకుంటూ ఉంది. దానికి మనం ఇప్పుడు అది చెప్పే కదా, క్రికెటర్ ఎవడు వాడు కూడా వాళ్ళ దేశాన్ని వాడే ఖండిస్తున్నాడు. అందుకని ఇప్పుడు మనం చూడాల్సింది రెండు దేశాల మధ్య ఏం జరుగుతుందనే కాదు, పాకిస్తాన్లో ఉన్న ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుంది, మళ్ళీ పాకిస్తాన్లో సైనిక కుట్ర జరిగే ఛాన్స్ ఎంత ఎక్కువగా ఉంది.
అవును.
వాళ్ళకు ఉందే చిన్న స్టాక్ మార్కెట్, అది కూడా ఇప్పుడు షేక్ అయిపోతుంది. భారతదేశం ఇండస్ వ్యాలీ, ఇండస్ వాటర్స్ ఇవి ఆపేయటం ఇది అయిన తర్వాత వాళ్ళ జీవనాడి అది.
అది కాస్త చాలా ఒక్కసారిగా స్తంభించిపోయే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితుల్లో ఎవరు వాళ్ళకి పెద్ద సపోర్ట్ చేసే ఛాన్స్ కూడా ఉండదు. తాలిబాన్లు కూడా వద్దన్న తర్వాత ఇంకేముంటుంది? కాబట్టి పాకిస్తాన్, మనం అమూల్యమైన ప్రాణాలు పోగొట్టుకున్నాము, దాదాపు తర్వాత ఒక కల్లోలం వచ్చింది, అది నిజమే. కానీ ఈ దుస్సాహసానికి పాకిస్తాన్ ఇప్పటికే మూల్యం చెల్లిస్తుంది, మరింత మూల్యం చెల్లించక తప్పదు.
సార్.
కానీ తుడిచేస్తాను అసలు అది లేకుండానే మోదీ గారు అంత సీరియస్ అలా ఎందుకన్నామని ఎవరు అనలేదు కదా ఉదాహరణకు.
అవును.
కాబట్టి తీవ్రమైన